వందనాలండి. ఈరోజు December ఒకటి, డిసెంబర్ నెలలోకి ప్రవేశించాం. క్రిస్మస్ నెల, అందరు సంతోషంగా ఉంటారు కదా. మరి యేసుప్రభు ఈ లోకానికి శరీరధారిగా ఎందుకు వచ్చాడో అనే కారణాలు కొన్ని చూ పరిశీలిస్తుండగా ఈరోజు ఇంకొక కారణం చూద్దాం. అపవాది క్రియలను లయపరచుటకు యేసుప్రభు వచ్చాడు అని రాయబడి ఉంది. మొదటి యోహాను మూడు ఎనిమిది. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపం చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే యేసు దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. పాపంను నాశనం చేయుటకు గాను క్రీస్తు వచ్చాడనే సత్యము ఎప్పుడో భవిష్యత్తులో జరుగుతుంది అనే నిరీక్షణే కాకుండా ప్రస్తుతం నిజం కూడా. విశ్వాసులు చనిపోయినప్పుడు పాపం నుండి విడుదల వస్తుందని, అంతవరకు పాపంలోనే కొనసాగొచ్చని యోహాను చెప్పడం లేదు. కానీ రక్షణ పొందిన వెంటనే పాపం నుండి దూరపరచబడి పవిత్రీకరణ మొదలవుతుంది. మనందరిలో కూడా మారు మనసు పొందక మునుపు ఉన్న పాపం ఉండదు. ఈ కార్యము రోజు రోజుకు క్రీస్తు సారూప్యంలోకి మారుతూ ఉన్నప్పుడు జరుగుతుంది. ఆయన నమ్మిన వారందరిలో నుండి పాపం తొలగించుటకై క్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. అందరికీ పరి అందరినీ పరిశుద్ధపరచుటకు అందరికీ అవకాశం ఇచ్చాడు. పాపంలో కొనసాగేవారు అపవాది సంబంధులు. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు అనుటలో యోహాను సాతాను యొక్క మొదటి స్థితి జ్ఞాపకం వచ్చిండొచ్చు. దేవుడు అతన్ని సంపూర్ణ దేవదూతగా సృష్టిస్తే దేవుణ్ణి ఎదిరించి పాపం చేయుట ప్రారంభించాడు. సాతాను ఎదిరించే వారికి అండగా నిలుస్తూ దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఈ ప్రపంచమును తనే వెళ్తూ ఉన్నాడు. అందుకే ఈ లోకం పాపంతో నిండి ఉంది. దేవుని ప్రణాళికలను వ్యర్థపరుస్తూ మొదటిగా దేవుని ఆజ్ఞను మీరేటట్టుగా చేశాడు. కాబట్టి రక్షణ లేని పాపులందరూ అపవాది సంబంధులుగానే ఉంటూ ఉన్నారు. అపవాది క్రియలను లయపరచుట కొరకే కా దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి విశ్వాసులెవరూ సాతాన్ లాంటి స్వభావం కలిగి ఉండుట ఊహించని ఊహించరాని విషయం. ఎందుకంటే అన్థింకబుల్ అది. ఇంకా ఆయన నమ్మిన వాళ్ళు ఎవరు అపవాది ఆధీనంలో ఉండరు. ఈనాడు సాతాను దేవుని ప్ర ప్రజల ప్రణాళికలను వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. కానీ విశ్వాసులు ఇక అతని పిల్లలుగా అతని అధికారం కింద లేరు. అతని క్రియలు చేయాలని కట్టుబాట్లు ఏమీ లేవు. అపవాది క్రియలు అంటే సాతాను క్రియలు అనేకములున్నాయి. అతను ఎల్లవేళ పాపాన్ని ప్రోత్సహిస్తూ, విశ్వాసులను శోధిస్తూ, బైబిల్కి వ్యతిరేకమైన పనులు చేపిస్తూ, అబద్ధ మతాచారాలు పాటించే వాళ్ళగా చేస్తూ, తన మాట వినని విశ్వాసులపై నిందలు వేస్తూ, శ్రమ పెడుతూ, అబద్ధ బోధకులను ప్రోత్సహిస్తూ రెండవ మరణం వైపు నడిపిస్తూ ఉన్నాడు. ఇవేమీ పరిశుద్ధులను ఓడించే పడవేయలేవు. ఎందుకంటే వారు అతని రాజ్యానికి చెందినవారు కాదు, సైతాన్ రాజ్యానికి చెందినవారు కాదు. మనమందరం ఏదో ఒక శోధనలో పడుతూనే ఉన్నాం కా ఉన్నాం కొన్ని చెడలవాట్లు పోగొట్టుకోలేకున్నాం. అలాంటప్పుడు సైతాన్ మనల్ని స్వాధీనపరచుకోవాలనుకుంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఇలాంటి సాతాన్ను లయపరచుటకే యేసుప్రభు శరీరధారణ అవసరమైంది. మనలను రక్షించుటకు వచ్చిన ఆయన రాకడను మనము సెలబ్రేట్ చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, సాతాన్ను లయపరచడానికి, అతని క్రియలను అడ్డుకట్ట వేయడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. అది సాధించారు. అది మా మనసులో స్థిరపరచుకొని మిమ్మల్ని కలిగి ఉన్న మేము కూడా సాతాన్ని ఎదిరించే శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.